చెప్పుకుంటా. ఇగో దానికి
ఇగో అక్క మాటలు మర్యాదతో మాట్లాడు,
మళ్ళీ అక్క అనకంటిగా నిన్ను, నువ్వు అక్క
మళ్ళీ మూలైంది
పెద్దది
అనకు.
రాదు.
పెద్దదని బాగా. సరే బా, ఎప్పుడు కూర్చున్నారు అంటున్నావు? ఇగో సారీ, ఇగో సారీ అని చెప్తున్నాగా.
చూడు, కూర్చోంది అంటే సార్ ఎందుకు చెప్తుంది?
కూసోనోళ్ళు అయితే ఎట్లా సారీ చెప్తారు? కూసున్నది పట్టుకనే చెప్తుంది సారీ.
కూర్చోంది అంటే సార్ ఎందుకు చెప్తుంది చెప్పు. చెప్పురా, దానికి ఆన్సర్ చెప్పు. నువ్వే
ఇప్పుడు కూర్చుని మరి సార్
నువ్వే చెప్పాలి దానికి.
ఇప్పుడు నువ్వు కూర్చున్నావు
గొడవలు అయితే అని చెప్పినా నేను వట్టిగా చెప్పలేను.
ఎట్లా గొడవలు అవుతాయి?
తప్పించుకోవడానికి
ఎట్లా గొడవలు
గొడవలు అయితే
చెప్పింది,
అవుతాయి? నువ్వు కూర్చున్న పాడికే నువ్వు వచ్చి
ఇప్పుడు వాళ్ళు కూర్చోలేదని వాళ్ళు అంటారు,
తప్పించుకోవడానికి చెప్తుంది.
ఆవు ఇగో నువ్వు కూర్చున్న పాడికే వచ్చి సార్ ఏందని తప్పని ఒప్పుకున్నావు.
గమనించు, ఆలోచించు.
కూర్చోపోతే నువ్వు రేషపడి కొద్దిగా మాట్లాడుతుండు కొద్దిసేపు దాకా.
అంటాడు. రేసపడి గొడవ పెట్టుకుంది మంచిది అది.
ఎవరు చేసుకుంటుర్రు?
అరే ఇట్లా అంటే అట్లా అంటారు, అట్లా అంటే ఇట్లా అంటారు, మరి ఇక గొడవ పెట్టుకోమంటావానే?
అనుడేంది?
కాదు మరి. ఇప్పుడు నీ దగ్గర కొంచెం మళ్ళీ కోపం తెప్పిస్తావు చెప్పంగా
గొడవ అయితే గొడవ అయినా మంచిదా? ఎందుకు కూర్చుంటుంది? ఎందుకు కూర్చుంటుంది?
ఒక్క మాట ఆగో చూసినావా ఎట్లా సీరియస్ అవుతుర్రు?
మళ్ళీ మాట్లాడి చేయరు.
గొడవ పెట్టుకోమంటావా అని అడుగుతుంది.
బేరుతున్నాడు.
పెట్టుకోమంటే ఇప్పుడు అందుకుంటది. ఇక
అంత ఎందుకు కొరుతున్నావు అంటే అవసరం కదా నువ్వు చెప్పు ఒకసారి చెప్పు.
ఎవరిచ్చింది మేము బాధపడుతున్నాం,
కాదు మాట్లాడుతున్నా కదా, ఆగు నువ్వు ఆగు.
మనుషులు పట్టుకొని చెప్తుంది.
మాట్లాడు.
కాదు ఇప్పుడు నీ తప్పే లేకపోయా, నువ్వు కూర్చుంటలేవని నువ్వు అంటివి, మరి పోయి సార్ ఇట్లా చెప్పి నువ్వు
సార్ ఎటు చెప్తుంది?
అంటే నేను గొడవ పెట్టుకున్న బావతోని. ఇప్పుడు కూర్చోలే కూర్చున్నదని వాళ్ళు అంటారు, కూర్చోలేదని నేను అంటా. మాటకు మాటకు పెరిగిపోతుందా లేదా?
సాక్ష్యం ఉన్నారు దానికి, సాక్ష్యం ఉన్నారు, కూర్చున్నారు, సాక్ష్యం ఉన్నారు.
చూడవు, నేను కూర్చోవాలని ఒప్పుకుంటా, ఎంత పెద్ద గొడవ అవుతుంది అది.
కాదు అన్న. ఇగో ఇప్పుడు కరెక్ట్ ఇదన్నది కూడా వాస్తవమే. ఎట్లా అంటే ఇప్పుడు నేను కూర్చోలేదు అని నువ్వు కూర్చున్నావు, కూర్చోలేదు అంటే వాయించుకుని వాయించుకుని ఎక్కడ గొడవ వస్తుందో అని నేను అట్లా కాదు, ఎక్కడ గొడవ వస్తుందో అని ఇగో కూర్చున్నావు లేదని చెప్పని తప్పయింది అని చేతిలో పట్టుకున్నది.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటే భార్య వాడు మాటలు అమ్ముతున్నావు అన్నట్టు.
కూసున్నావో లేదో అనలే.
ఇంకా అక్కడికి అయిపోయింది కదా, మళ్ళీ నువ్వు ఇంకా చేతిలో పట్టుకుంది ఇట్లా అట్లా.
కూసుందిరా, కూసుంది, కూసుందని చెప్పి నీకు అర్థమైతే లేదా? కూసున్నది.
ఇప్పటి నుండి అన్నా కానీ కూర్చోకు, చేయకు, ఒక బావతో రెస్పెక్ట్ ఇయ్యి, మామయ్యతో రెస్పెక్ట్ ఇయ్యి.
ఎట్లా మాట్లాడుతున్నావు? వేరే వేరే చెప్పులు అక్కడ పెట్టి పెట్టు.
చూసినావా
కొట్టపోనా
ఈ దవడిలో ఒకటి, ఆ దవడిలో ఒకటి,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కొట్టపోనా?
ఎట్లా మాట్లాడుతూ మెల్లగా మాట్లాడుతుండు.
ఏం మాటలు మాట్లాడతారు మీరంతా?
నువ్వు నన్ను కొట్టలేదా? నీ బావ ముంగట ఒకసారి కూర్చుంటే
ఎట్లా సగం మొత్తం ఈ సంపద పడదా ఇంకా
పిసలేమో మాటలు మాట్లాడతారా?
మొన్న అయితే చెంప వికలు కొడితే ఈ మరి ఇటు పోయింది, ఇంకా నొప్పి లేస్తుంది నాకు. నువ్వు అట్ట కొట్టు.
అదే పని ఉంటా కానీ
ఇప్పుడు మారేవలేదా?
మా అన్న ఇప్పుడు నేను కూర్చుంటున్నా, సాపేసుకొని కూర్చుంటున్నా.
కూర్చుంటుందా?
అదే అదే ఇప్పుడు ఇంటికి అదే పని ఉంటా, మేడ నీళ్ళు కొడితే ఇప్పుడు పోయి. అదే అదే ఇప్పుడు ఇంటికి అదే పని ఉంటా, మేడ నీళ్ళు కొడితే ఇప్పుడు పోయి.
నీ ఇష్టంగా మెల్ల కొట్టుకునే కానీ
కోపం ఎందుకు మాట్లాడతావు
నవ్వుతుండు చూడే, నవ్వుతుండవు
ఆడు నవ్వుకొని ఏమైనా చేసుకొని
నవ్వుడు కాదు.
నవ్వుతుండవు.
నువ్వు నవ్వుకో, నువ్వు కింద బొరుకో, కానీ చెప్పేది చెప్పిన పెదాంశం కూడా కూర్చుంటుంది, మామ కూడా కూర్చుంటుంది, ఇటు పోతే నానమ్మ కూడా కూర్చుంటుంది.
సరే నేను చెప్తా, సరే నేను చెప్తా.
బావా బావా అట్లా మాట్లాడకు, ఆ మాటలు పుట్టియకు నువ్వు.
నేను నిజంగా మాట్లాడితే అబద్ధాలు అసలు మాట్లాడను నేను.
ఉట్టిగా కానీ బావ మీదకి మర్రవాడక నువ్వు బావ దిక్కు చూసుకుంటా మర్రవాడక.
నువ్వు ఆ మాటలు పుట్టియకు బావా. ఎంతసేపే బావా నేను చూడబట్టి.
నేను చూసినావా? వదికి మాట్లాడినా కూడా దేకకుంటే ఎట్టుంటుందా కదా
ఓడి దగ్గర
చూడు.
అక్క మాటలు మంచిగా, ఏ మాటలు మంచిగా అని అక్క కొంచెం.
నువ్వు అక్క బిక్కనకు, నువ్వు అక్క బిక్క అక్క అనకు. నువ్వు బావ అన్న విలువ లేనప్పుడు,
ఎంతసేపు ఎంతసేపు అని నువ్వు కాదు ఓపిక పట్టబట్టి ఎంతసేపు నేను
నువ్వు కూర్చుంటున్నావు కాబట్టి మాట్లాడుతుంది, కూర్చుంటున్నావు కాబట్టి మాట్లాడుతుంది.
బావ అన్న విలువ లేనప్పుడు అక్క నువ్వు నోట్లకి వెళ్ళొద్దు.
ఎంతసేపు బావతో మాట్లాడంగా అట్లా అంటున్నావు.
కాదు, మాటలు నీకు మంచి
బావా అన్న విలువలేనప్పుడు
అయ్యో ఓళ్ళతో మాట్లాడినా కానీ
రావా?
మంచిగా మాట్లాడుతున్నా నేను.
కూర్చుంటుంది, ఆడ కూర్చుంటుంది, ఈడ
నేను
నీకు మంచి అనిపి తెలిపేనా?
కూర్చుంటుంది, నాన్నమ్మ కూడా కూర్చుంటుంది.
మాట్లాడే విధానం బరబ్బర్ ఉంది.
నలుగురికి నువ్వు బరబ్బర్ అనిపించాలి.
నువ్వు బావా అని పిలివియనప్పుడు అక్క అని పిలుసు, నువ్వు వద్దు నాకు.
ఏమని పిలవాలి ఇక?
పిలవకు నువ్వు నన్ను. బావా అని పిలిపించినప్పుడు నాతో మాట్లాడు.
నువ్వు మంచాల ఎందుకు కూర్చుంటున్నావు కావని కాదు, మంచాల ఎందుకు కూర్చుంటున్నావు,
అబ్బో
మంచం మీద ఎందుకు కూర్చుంటున్నావు, కుర్చీలో ఎందుకు
కుర్చీలు ఎందుకు కూర్చుంటున్నావు,
అట్లా రెచ్చగొట్టకక్క,
కూర్చుంటున్నావు?
పిల్లలు ఏం పడితే ఎందుకు తిడుతున్నావు?
బావని రెచ్చగొట్టకు, దూరం అయిపోతారు.
రెచ్చగొడతలేను, నేను మంచిగా చెప్తున్నా.
రెచ్చగొట్టకు, ఆ మాటలు మాట్లాడకు.
దూరం అయినా మంచిగా ఇట్లా కుర్చీలో కూర్చున్న వాళ్ళ దగ్గరికి రానే రావద్దు.
ఏం మాటలు మాట్లాడుతున్నావు? నీకు తెలిసిన మాటలు తెలియని
కుర్చీల మీద కూర్చున్న వాళ్ళతో
చూసినారా?
మాట్లాడుకుంటున్నావు నువ్వు.
మాట్లాడడం బంద్.
ఇట్లా నేర్పినా మాటలు,
ఏ అనకు మళ్ళీ ఆ మాటలు.
ఆగో చూడాగో మాటలు చూడు, నేర్చుకొని పోతుండాగో.
మాటలు గిట్ల నేర్పినావా? మాటలు గిట్ల నేర్పినావా?
నేనేమని చెప్పినా అన్న, ఇట్లాంటి మాటలు వస్తాయనే నేను అదే ఇగో ఇట్లాంటి ఏ
అట్లా మాటలు మాట్లాడినప్పుడు ఒక్క పెట్టు పెట్టాలి.
చూసినావు ఇక బాబాయ్
అదో
అట్లా
కూడా.
ఇగో నేనేమన్నా ఆగన్నా, ఇట్లాంటి మాటలు వస్తాయని ఏమన్నా ఇంట్లో చెప్పుకుంటాను నన్ను చిల్కలకి చెప్పిన.
మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నావు, ఏం చెప్పుకొని వచ్చినావు?
విన్నావా నువ్వు? ఈడికి తీసుకురా ఇక పెట్టుకుందాం గొడవ తుక్కు తుక్కు అంటివి. ఇప్పుడు ఏడికొచ్చింది కదా? ఈడికి తీసుకురా ఇక పెట్టుకుందాం గొడవ తుక్కు తుక్కు అంటివి. ఇప్పుడు ఏడికొచ్చింది కదా? కావన్నా ఇప్పుడేమన్నా నేను
మనిషి ఎట్ట మారాలి?
మంచిగా చెప్తున్నావు, తీవ్రం మస్తుంది నీ దగ్గర కనబడుతుంది కదా భయం చెప్పుకునే విధానం.
ఇట్లాంటిది ఏదో కథ, ఇట్లాంటిది ఏదో కథ అవుతుందనే కదా నేను చెప్పింది అద్దు అన్నది.
ఆ భయం నీ దగ్గర నుంచి అక్క లేదు కదా.
ఏ ఇప్పుడు కొట్టా తుక్కు కొట్టనా పోయి?
కొట్టుమనేగా చెప్పేది నేను. పట్టి బూరట్టుకలు అన్నాడు వీకి. ఇప్పుడు మీ అన్న నా వీకలు, నా బూరట్టుకలు అంటే వీకిండు, నువ్వు వీకు.
అక్క మత్తు కొట్టిండుగా నిన్ను, బాగా మత్తు కొట్టిండు, అందుకే నీ హీరో నాకు చెప్తున్నావు.
అదే అందుకే నీ
అందుకే అంటున్నాం,
చిన్న పెద్ద హీరో కాదు నీది, బాగా పెద్ద
మారలే, ఇప్పుడు నీ మారినట్టు నువ్వు మారుతావు.
కుర్చీలో
హీరో, అందుకే మరిది
మళ్ళీ
కూర్చుండేందుకు, మంచాలో
నేర్చుతున్నావు,
అక్కన కంటిగా నేను ఇప్పుడే
కూర్చుండేందుకు, నానమ్మ కూడా కూర్చుండేందుకు
అందుకే మరిది నేర్చుతున్నావు. నా అన్ని హీరో నేర్చుకోమని.
అందుకే నేను మారినట్టు నువ్వు
గట్ట నేర్పుతున్నారా? మాట గట్ట
నువ్వు పడతావు
మారాలి, మంచిగా
నేర్పుతున్నావా?
కాదు, తప్పు నువ్వు తప్పు చేసినా కాబట్టి బాగా కొట్టిండు.
ఉండాలి నా లెక్క.
నేను తప్పు చేసినా నన్ను ఎందుకు కొడతాడు?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
తప్పు చేసిన కనబడితే కుర్చీ మీద ఎందుకు కూర్చున్నావు?
ఏది తప్పేది?
కుర్చీ మీద
మంచిగా
ఏ తప్పేది?
కూర్చున్నావుగా, కుర్చీ మీద కూర్చున్నావుగా, మంచం మీద కూర్చున్నావుగా.
కుర్చీలో కూర్చున్నావు, బల్ల మీద కూర్చున్నావు.
తప్పేది నీది? తప్పు చూపెట్టి మాట్లాడు, తప్పు చూపెట్టి మాట్లాడు.
నాది కాదు తప్పు, నీది. మా
ఇక ఉన్న కొద్ది గొడవలు అవుతాయి కానీ ఇట్రా, ఇక ఉన్న కొద్ది గొడవలు అవుతాయి కానీ
ఓ దిక్కు ఒరిగినా కొద్ది మళ్ళీ తప్పు చూపిమంటావు.
ఏ మళ్ళీ ఏం మాట్లాడతావు?
కుర్చీ మీద కూర్చున్నావు కదా.
మాట్లాడు.
కొన్ని కూర్చోాలన్నా తెలుసు అనుకో.
అబ్బా చూసినావా, చూసినావా కూర్చోలేక తెలుసానంటుండవు.
చూసినావా? గట్లున్నది. అంటే ఎవరో మన ఎవరినో ఉత్తలం అన్నట్టు.
అమాయకుడు పాపం.
ఇక ఉత్తలు ఆ మాటలు వేరే పెట్టాడు అయితే బర్రెని చెప్పి అంపురించలాడాక.
ఉత్తోళ్ళం. మా అన్నమ్మ కూడా నువ్వు కూర్చునేదాన్ని అయినవా నీ వరకు కొట్టపోవునా?
ఇవన్నీ కాదు కానీ ఇప్పుడు పెద్ద నోటు నుండి చిన్న నోటు ఎందుకు పడగొట్టుకున్నాడు
పౌరుడు అంటే కూర్చుంది కాబట్టి రియల్ మాట్లాడుతున్నాడా?
కాదన్నా.
అనుడేంద్రా, బుద్ధి
ఇప్పుడు
కాదు, ఇప్పుడు ఒక మాటని
రావాలి, జ్ఞానం ఎట్ట రావాలి?
నువ్వు ఆ ఒక్కరు కాకపోతే ఒక్కరు సరి చెప్పుకున్నట్టు ఉండాలి. అది కూర్చున్న ఒక్క నిమిషం నువ్వు అది కూర్చున్నదో కూర్చోలేదో నాకు తెలియదు ఒకటి.
ఏమో చెప్తావు అట్లా? అబ్బా ఈడే అసలు దొంగ, ఈడ కూర్చోని చెప్పి నాకు తెలిసి.
కానీ అదే చెప్పేది నువ్వు
అంతే అంతే ఉన్నట్టుంది.
అయితే అది కూర్చోదు నాకు తెలుసు. కానీ ఏంటంటే మీరు అబద్ధం ఆడుతున్నారని నేను అనుకోను. సరే అని చెప్పని చక్కగా ఉన్నాం. చెప్పిర్రు అయిపోయింది కదా.
మరి నిజం ఎట్ట పెట్టబడాలి?
ఇప్పుడు వదిన నేను వదిన గంత మర్రాడుకుంటా గంత చేసుకుంటా దాన్ని తిట్టుకుంటూ ఉంటే ఇప్పుడు ఓపిక పట్టి
నిజం ఎట్ట పెట్టబడాలి?
ఇప్పుడు నేను ఏమన్నా తిట్టిందా?
పట్టి పట్టి ఆ ఓపిక పట్టి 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 మాటలు మాట్లాడబట్టి చేస్తా. అవసరం పెద్ద నోటు నుండి చిన్న నోటు నుండి ఎందుకు పడగొట్టుకున్నాడు?
నిజం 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 ఆగు, ఆడ నిజం ఉంది కాబట్టి నిజం మాట్లాడుతున్నాం.
ఓపుకున్నోళ్ళు అయితే ఏం మాట అంటారు? ఓపుకు ఒక్క మాట ఒక్క మాట కూర్చుంటది.
ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? మొత్తం ఎక్కించే మాటలు మాట్లాడుతున్నారు. మనం మనం గుద్దుకొని సావాలని మాట్లాడుతున్నారు వాళ్ళు.
అట్లా అన్నప్పుడు ఒకటే పోయి
ఏం మాటలు
నీకేమైంది
ఆ మాటలు కూడా
మాట్లాడుతున్నారు?
నేను చెప్తున్నా.
ఒకటేవా?
చూడు ఎట్లా మాట్లాడుతుంది చూడాగో.
ఏ నువ్వు ఇట్రా,
సరే పోనీ వస్తున్నా పో,
ఇక అన్నీ అయిపోయినాయి, నేను కూర్చున్నా చేసినా ఇక నుంచి
నువ్వు అటు రా, ఏం ఇట్రా.
వస్తున్నా పో.
గట్నే ఎత్తా, ఇక రా మళ్ళీ వేసుకో, అట్నే చేద్దాం మళ్ళీ అట్నే చేద్దాం అని అంటుంది.
ఊర కొంచెం ఇగో సరే ఇగో నేను చెప్పుకుంటా. ఇగో
అయ్యో అక్క, మాటలు మర్యాదతో
మళ్ళీ అక్కన కంటిగా
దాని గురించి
మాట్లాడు.
నిన్ను నువ్వు అక్కనకు
మా మళ్ళీ మూలైందిరా.
పెద్దది పెద్దదని.
కుర్చీ చూసినావా?
బీపులు ఎత్తే మళ్ళీ ఆగమవుతుంది కదా,
వాళ్ళ వాళ్ళు కాక మళ్ళీ మన
అంతగానం పోగొట్టుకోకు నువ్వు.
బీపులు ఎత్తే ఆగమవుతుంది.
కుర్చీ వాళ్ళ కొడుతుండాగో.
గిట్ని గొడవలు చిన్న పోయి పెద్ద అవుతుంది గొడవలు అవసరమా? నువ్వు చెప్పాక ఎందుకు కొడుతున్నారు మరి?
లొల్లి అయినా మంచిదే, లొల్లి అయినా మంచిదే కానీ మనిషి మారాలి అక్కడ.
అగో చూడు, ఇద్దరు మాట ఒకటి వాళ్ళది.
అరే చెప్తానంగా.
అలా ఇద్దరు మాట ఒకటి.
ఏం చెప్తున్నాను?
వాళ్ళ మాటలు ఏమన్నా అర్థమవుతుంది నీకు?
అరే నా
ఇద్దరు మాటలు ఎట్లుండేయాలి?
కోపం కోపం ఇగో
ఏమన్నా రీతి కొద్దునే అక్క మాట అయితే రీతి
ఆరా ఆగా,
ఆగో చూడ, రీత అంటుందాగో చూసినావా?
లేవు అసలు.
నువ్వు ఇప్పుడే
రీత అంట మాట అంటాగో, మాట
మాటలు మాట్లాడుతున్నావు
కాడికి నీ తప్పేం లేదు పో అని చెప్పాను నీ భార్యతోటి.
మాట్లాడే విధానమే తెలుస్తలేపోయి అక్కడ.
నువ్వు ఇక్కడికి మాట్లాడకూడలేదు.
ఇంకా బావ అంటే ఇంకా పోనీ నువ్వు
నువ్వు గాడికి అయ్యి నీ
సరే అన్న,
సర్దుడు చెప్పగానే బాగా
తప్పే లేదన్నావు నువ్వు.
ఇగో ఏ ఆగు నువ్వు.
రెచ్చగొడుతున్నావు బావ నువ్వు.
మాట మాట్లాడే విధానమే తెలుస్తలేదు
ఇగో నేను చెప్పుకుంటా, ఇగో పైన
నీకే
నీకు.
ఇగో నేను చెప్పుకుంటా,
తెలుసలేదు
కుర్చీలో
నేను చెప్పుకుంటా, నేను చెప్పుకుంటా ఉండు, దండం పెడతాను ఉండు, నేను చెప్పుకుంటా ఉండు.
నీ మాట ఎట్లుందో నీకు నువ్వు ఆలోచించుకున్నా మాట్లాడు.
ఏం చెప్పుకుంటావో చెప్పుకో, ఎట్లా కొట్టుకుంటావో ఎట్లా తిట్టుకుంటావో నీ ఇష్టం.
ఎట్లా కొట్టుకు బావ మాటలు చూడదు, నలుగురు చెప్తాడు బావ.
ఫస్ట్ అయితే తుక్కు తుక్కు కొట్టు, ఫస్ట్ కొట్టు, కొట్టినాక నోరులేపది.
ఇంకా నలుగురు మాటలు గుద్దుకుంటే నలుగురు చెప్తాడు బావ.
ఆ మాట అన్నప్పుడు మూతిలో ఒక గుద్దు గుద్దేది,
ఏ అరవకు పిచ్చోన్లాగా సప్పుడే కాదు ఉండాడు.
అట్లా కొట్టేది.
కొట్టిన వాళ్ళు పెట్టుకున్న పెట్టుకుంటే చెప్పే పిలువు చెప్పకపోతే ఎట్లుంటుంది మరి? ఇక వాళ్ళకి అదే మెసులుతుంది మా ఇంట్లో గిట్లా గట్లా అని.
రే సుమన్గా
ఏంటిది?
ఇటు రారి,
ఎందుకు
ఇద్దరు రారు ఇటు,
వీడు మొత్తం మొత్తం తెల్లగోలు కావాలి ఇక్కడ.
నేను చెప్తున్నా కదా, చెప్పుకుంటాను చెప్తున్నా కదా.
లేదు తెల్లగోలు కావాలి, వీడు రారి.
చెప్పుకుని పిప్పుకుని ఏమద్దు ఇటు రారు.
తెల్లవాళ్ళ లెక్క కాదు ఇప్పటికి వస్తే ఇప్పుడు ఏం లేకున్నా జుట్లు వీకిన లెక్క ఉంది ఇప్పుడు కదా.
అట్లయినా మంచిదే, జుట్లు వీక్కున్న మంచిదే, ఇంటికెళ్ళని వేరే మంచిదే.
జుట్లు పీక్కున్న మంచిగా తెల్లగోలు కావాలి ఇక్కడ, తెల్లగోలు కావాలి ఇక్కడ.
రా ఇటు రారు.
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
ఇప్పుడు ఏమైందన్న నీకేమైంది ఇప్పుడు?
పోతే పోకు మళ్ళీ ఖాయం పెట్టుకుని చూస్తారు వాళ్ళు. కావాలి ఖాయం
కాయమైన మంచి నువ్వు రారా.
ఏమైందిరా?
ఇద్దరికిద్దరు అట్లే ఉన్నారు వాళ్ళు.
అమ్మకు ఫోన్ తెస్తా, కోపం వచ్చింది అనుకో, అమ్మకు ఫోన్ పిలిపిస్తా.
ఓ ఇంకొక విషయం చెప్పేది మర్చిపోయాను, అందుకే రా. మా మంది తింటారు, ఒక విషయం తిట్టరా.
ఈ 10 మంది తినేది కాదు, ఇటు రమ్మని ఇటు రారు.
ఇంకొక విషయం ఉంది రా చెప్పేది, అస్సలు విషయం ఇది,
కదా మంచిది మరి.
ఇద్దరు ఇద్దరు రారు, ఇద్దరు రారు, ఇద్దరు రారు.
ఏమద్దు అదేమద్దు కానీ ఉండే నువ్వు ఎందుకు అత్త మళ్ళీ గొడవ అన్న ఇప్పుడు?
మళ్ళా మళ్ళా కావాలి, ఇటు రారు, ఇద్దరు రావాలి. అంటే ఆ మాట ఏ
గొడవ కాదు, అసలు విషయం మరి ఇది.
ఏమద్దు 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 చెప్పేంటిది?
ఇప్పుడు నువ్వు చెప్పిన మాట ఇటు రమ్మని.
ఏంటిదంటే రమ్మని రమ్మని బాగా అంటుంది. ఏంటి
రారి
రా ఉరికిరా
ఏం మాట అంటే?
అమ్మర బాంచను
ఉరికిరా రా రాను వీడికి అయితే వచ్చి మాట్లాడు.
ఏం మాట అంటే అంతగానం అంత పెద్ద తప్పు ఏం చేసినా మరి చెప్పు ఏంటిదో
చెప్తున్నారా?
ఆగు.
చూపెట్టు.
నువ్వు కుర్చీ మీద నువ్వు చెప్పు.
ఏ ఇక అరే మళ్ళీ సరే కుర్చీలో కూర్చుండు కానీ, మళ్ళీ సరే బల్లె కూర్చుండు కానీ, ఆడ కూర్చుండు కానీ, ఇంతకంటే ఘోరంగా ప్రాంక్ చేస్తా ఫస్ట్ చెప్తున్నా.
చెప్తా అంటున్నాగా, నేను చెప్తా అంటున్నా కదా.
ఫ్రాంక్ ఫ్రాంక్ చేస్తాం మీ ఇద్దరి మీద మంచిగా మళ్ళీ చేస్తాం.
ఇది మాత్రం ఫస్ట్ చెప్తున్నా.
వీళ్ళ కథ ఇష్టం బావ ఇష్టం అని.
నీకు ఇంకోటి అర్థమైందా?
కాదు మరి ఇప్పుడు ప్రాంక్ అంటే ఇష్టం లేదంటావు, ప్రాంక్ తెస్తే సీరియస్ అవుతావు మరి.
ఇక కొద్ది కొద్ది నేర్చుకుంటున్నాం మేము కూడా. ఇక ఈ ప్రాంకులు మీరే చేస్తారా, మేము చేయమా?
నీకు ఇంకోటి అర్థం కాలే, ఇంట్లో సుమంది రియాలిటీ బయటపడ్డది.
నాకు అర్థం కాలేదు సార్.
ఎంతైనా కానీ తన పిల్లని తన ముద్ద అన్నట్టు భలే కవర్ చేసినావు.
అన్నం కూడా కుర్చీలు వేసుకొని కూర్చున్నదని చెప్పినా కూడా నమ్ముతలేడు.
మళ్ళీ ఆడికి నువ్వే తప్పేలా నువ్వైతే ఓ
అట్లా కాదన్నా, ఇగో
అనుడు
అంతేరా, గంతే ఉంటుంది.
అట్లా కాదు, దాని గుణం నాకు తెలుసు కాబట్టి అంటున్నాను. ఏంటంటే చెప్పన్నా, ఇప్పుడు దాన్ని బెదిరించవచ్చు. ఎట్లా అంటే కంటి ముందు చూస్తే బెదిరియచ్చు.
గజ్జు అనికింది, గజ్జు కాదు, నేనే కూర్చున్నా ఆ చేసుకుంటూ లోపలనే
అడిగింది.
మరి యా చేసుకో కూర్చోండి
ఏమో కూర్చున్నా కూర్చోలే అని చెప్పి రెండోసారి చెప్పింది.
వెంటనే చెప్పింది.
కూర్చున్నావో కూర్చున్నా అని చెప్పి రెండోసారి చెప్పింది. మళ్ళీ చూసినా
కానీ అది కూడా కరెక్టా కాదా? ఏడ గొడవ అవుతుంది చెప్పింది, అది కూడా మంచిగా.
అదే.
చేయని తప్పు కన్నా, చేయని తప్పుకు ఎవరినంటే ఎవరికైనా సీరియస్ అవుతారన్న, అదొకటి వాస్తవం.
అందుకే ఈ వీడియో
మళ్ళీ ఇంట్లో కూడా వెనకెత్తుండగవే.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
బావా ఇట్లా చెయ్యకు బావా, లొల్లులు తయారైతే నిజం అనుకోని.
ఇంకా అటు ఒక్కొక్క ప్రాంతం అటు
కరెక్టే మరి
లొల్లులు
వస్తాయి.
అయితే అన్న ఇప్పుడు గొడవ
తయారైతే కాదు, లొల్లులు తయారయ్యేదాకా చూసుడే అనుకున్నాం కానీ లొల్లిలు అవుతున్నాయి.
ఏ లొల్ల
ఇప్పుడు ఆళ్ళవు ఇప్పుడు గిట్లా
చిచి కాదాగు, లొల్లయ్యే ముందు ఉంటుంది చూడు, ప్రాంక్ అని చెప్తావు.
ఆ లొల్ల ఏముందంటే అప్పుడే చెప్తూ ప్రాంక్ అని ఆ వీడియో ఆడికట్ అయిపో.
అని కాదు, ఇప్పుడు ఇట్లా ఇప్పుడు రియల్ అయితే కన్ఫామ్గా గొడవ ఇప్పుడు తెలుసా. ఎందుకంటే పోయిన వాళ్ళు మళ్ళీ గెలికించుకొని పిలిపించుకొని గొడవ పెట్టి చూడంటే
మళ్ళా మరీ ఇద్దరు కలిసి కిలుతుర్రు అంటే.
ఇప్పుడు
మీరిద్దరు కొట్టుకుంటారు, మేము ఇద్దరు కొట్టుకుంటాం.
మేము ఎందుకు కొట్టుకుని అసలు కొట్టుకోపోతాం.
కాదు ఇగో కాదు,
షేకండ్లు ఇచ్చుకుంటారా?
నా అన్న నాడు ఉంచు నీడుంటూ మీ ఇద్దరు కొట్టుకుని చూస్తుంది అంతే. ఇక ఎవరు ఎక్కువ కొట్టుకుంటారు రెడీ అన్న, నా 10,000 ఎవరు కొట్టుకుంటారు చూసుకో, నా 20,000 అట్లా కడితే ఇక
ఆడకి వెళ్ళొచ్చు ప్రాంక్ ఆవిడే చెప్తుంటే.
ఏంటి కోళ్ళ పందెం ఏంది సంక్రాంతి?
అక్కడనే ఇక కోళ్ళ పందెమా అక్క చెల్ల పందెం అవుతుంది.